హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో అయితే మన దగ్గర అయితే పాత క్యాలెండర్లు ఉంటాయి కదా, క్యాలెండర్లు అయితే అయిపోగానే మనమైతే తీసి బయట అయితే వేస్తాం. చూడండి, ఇవైతే దేవుడి ఫోటోలు ఉన్న క్యాలెండర్లు అయితే బయట అయితే అస్సలు పాడేయకూడదు. చూడండి, మనకు అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి. ఈ ఫోటోలు ఉన్న అయితే బయట పాడేయడం కానీ సెల్ఫ్లలో అక్కడ ఇక్కడ పెట్టకుండా మనం ఎలా వాడుకోవాలో అయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, మనం ఈ శివరాత్రికి దేవుడిది ఉంది కదా ఫోటో, ఈ ఫోటోను కూడా తయారు చేసుకొని అయితే మనం మంచిగా అయితే పెట్టుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర అయితే అందరి ఇళ్ళల్లో అయితే అట్టలు అయితే ఉంటాయి కదా, ఈ అట్టలు అయితే తీసుకోవాలి. ఈ పెద్దగా ఉన్న వాటిని అయితే అట్టలేం అవసరం లేదు, డైరెక్ట్గా అయితే అలానే పెట్టుకోవాలి. ఈ చిన్న చిన్న వాటికైతే ఇవైతే మనం కట్ చేసుకొని అయితే కిందికి అట్టలలో అయితే మనం ఫేకికి పెట్టుకొని అయితే అతికించుకోవాలి. చూపిస్తాను ఎలానో. ముందుగా అయితే మనం ఈ క్యాలెండర్ ఉంది కదా, ఈ క్యాలెండర్ మీద ఉన్న ఈ ఫోటోని అయితే కట్ చేసుకోవాలి. మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా దేవుడి ఫోటో ఉన్న దాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఫోటోని అయితే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నా దగ్గర అయితే ఒక పాతదైతే గడియారం ఉంది. ఇదైతే ఖరాబ్ అయింది. ఇది వేస్ట్గా పాడేయడం ఎందుకని ఫోటో పెట్టుకోవడం అని చూస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా కట్ చేసుకొని అయితే ఇదైతే ఫోటోని అయితే పెట్టుకుంటాను. నేనైతే చూపిస్తాను చూడండి. మనకి ఇప్పుడు ఈ రౌండ్ ఎంత ఉందో ఈ రౌండ్ అయితే చూసుకొని ఇదైతే ఒక అట్టగా మందంగా ఉంది కదా, దీన్ని అయితే రౌండ్గా కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను. ఇలా అయితే డ్రా చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం అయితే రౌండ్గా గీసుకున్న తర్వాత అయితే ఈ అట్టనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేయాలి. ఇలా రౌండ్ అయితే వేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే దాంట్లోకి పెట్టి చూసుకొని మనం దేవుడి ఫోటో ఉన్న దాన్ని కూడా కట్ చేసుకోవాలి. దేవుడి ఫోటోను కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి.
ఫోటో అయితే కట్ చేసుకున్నాక చూడండి ఇలా వచ్చింది. మనకు వెనకాల ఫోటో కూడా వచ్చింది, అమ్మవారి ఫోటో ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడైతే గమ్ పెట్టి అయితే ఇది అతికించుకోవాలి. మొత్తం కూడా ఇలా అయితే మొత్తం రౌండ్గా అయితే గమ్ అయితే పూసుకోవాలి. మొత్తం మొత్తం అయితే గమ్మ అయితే ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఫోటోని అయితే అతికించుకోవాలి. మంచిగా అయితే అతుక్కుంది ఫోటో. చూడండి, మనకైతే మంచిగా నీట్గా అయితే అతుక్కుంది. ఈ ఫోటోని అయితే మనకి ఇది ఉంది కదా గడియారం, దీంట్లోకి అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ డైరెక్ట్ మనం అట్టాకు కూడా కట్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. మాకైతే ఇదైతే గడియారం ఉందని చెప్పేసి నేనైతే ఇలా పెట్టుకున్నా, ఇది ఖాళీగా ఉందని. చూడండి, రెడీ అయిపోయింది మనకు దేవుడి ఫోటో అయితే. మనకైతే ఫోటో రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు నేను క్యాలెండర్లో ఉన్న ఫోటోని అయితే తీసుకొని అయితే ఈ ఫోటోని అయితే తయారు చేసుకున్నాను. చూడండి మనకి ఎలా కనిపిస్తుందో, సేమ్ మనకు ఇందులో వచ్చిన ఫోటో లాగానే కనిపిస్తుంది. మనం శివరాత్రికి ఈ దేవుడి ఫోటోని ఇలా పెట్టుకోవడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మనకు క్యాలెండర్లు ఇట్లా బయట పాడేయకుండా ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు గడియారంది ఉంది కదా ఇది ఫ్రేమ్, ఇది కూడా మనం పగిలిపోగానే బయట పాడేస్తాము. చూడండి మనకి ఎలా ఉపయోగపడిందో, చాలా బాగా అనిపిస్తుంది మనకైతే. ఫోటో అయితే అందులో బాగా సెట్ అయింది. మనకు ఈ పండగకి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనం ఎదురుగా వేసుకుంటే బాగుంటుంది. ఈ పండగకి చూపిస్తాను మీకైతే పెట్టుకొని అయితే ఫోటోను. ఈ ఫోటోను అయితే ఇప్పుడైతే ఇక్కడైతే మాకైతే మూల ఉంది, దీనికైతే వేసుకుంటున్నా. ఇంటికి ఎదురుగా రాగానే మనకైతే ఈ ఫోటో అయితే కనిపిస్తుంది. చూడండి, ఫోటో అయితే పెట్టాను. పెట్టినాక ఎలా కనిపిస్తుందో చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఈ పండుగకి దేవుడు ఇంటికి వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతే.
గోడకి ఎంత బాగా కనిపిస్తున్నాడు చూడండి దేవుడి ఫోటో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో క్యాలెండర్ల పైన ఇలా ఉంటే ఫోటోలు ఉన్న క్యాలెండర్లు పాడేయకుండా ఇలా అయితే రెడీ చేసుకోండి. వేరే మిగిలిన క్యాలెండర్ల ఫోటోలు కూడా ఇలా రెడీ చేసుకున్నాను నేను. ఇవైతే క్యాలెండర్ కొంచెం పెద్దగా ఉందని ఇలా అయితే నేనైతే గుమ్మం ముందు అయితే పెట్టుకున్నాను ఈ ఫోటోను. ఇంకా కూడా రెడీ చేశాను, చూపిస్తాను. ఈ ఫోటో వినాయకుడి ఫోటో. ఇది కూడా నేను క్యాలెండర్లో నుంచి కట్ చేసుకున్న ఫోటోనే. ఎలా ఉందో చూడండి. వెంకటేశ్వర స్వామి ఫోటో, ఇది కూడా క్యాలెండర్దే. ఇది క్యాలెండర్ పెద్దగా ఉంది, అందుకని చెప్పి కట్ చేసి నేను కింది కట్ట కానీ ఏది కానీ వేసుకోలేను. డైరెక్ట్ అట్లనే ఫేకికి పెట్టి అయితే అతికిచ్చాను గోడకు. చూడండి ఎలా కనిపిస్తుందో మనకి. ఇలా క్యాలెండర్లు పడేయకుండా మనం ఇట్లా ఫోటోలను అయితే గోడలకైతే పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే అన్ని క్యాలెండర్లు కూడా పాడేయకుండా ఇలానైతే ఫోటోలు అయితే రెడీ చేసుకున్నాను, క్యాలెండర్లో ఉన్న ఫోటోలన్నీ. అట్లా దేవుడి ఫోటోలు ఉన్న క్యాలెండర్లు అయితే ఎప్పుడు కూడా బయట పాడేయకుండా ఇలా అయితే రెడీ చేసుకోండి ఫోటోలను. నాకైతే ఈ శివరాత్రికి చేసిన ఈ ఫోటోనైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఈ ఫోటోలో అయితే శివ కుటుంబం ఫ్యామిలీ మొత్తం కూడా ఉన్నారు చూడండి. వినాయకుడు, అయ్యప్ప, పార్వతీదేవి, శంకరుడు. ముందుగా అయితే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అడ్వాన్స్గా అయితే చెప్తున్నాను. దేవుడు ఆశీస్సులు ఎప్పటికీ అందరి మీద ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు వచ్చి Jayashree Womens Fashion World. Please subscribe my channel. Bye, thank you.